అంతవరకు మీకు ఈ బాధలు అవమానములు తప్పవు ఓరిమితో సహించి భరించవలే జగన్నాటక సూత్రధారులు మీకునూ అసాధ్యం ఉన్నదా సాధ్యాసాధ్యములకు కూడా సమయాసమయములున్న దేవి ఇంతవరకు హిరణ్యక శిపునకు ఇక పతనము ప్రారంభముకు పుత్రుడే తండ్రికి మరణకారకుడు కాగలడు ప్రహ్లాదుడు నా అంశమున జన్మించిన వాడే అని ఏడు అయ్యో గోవుని కరుణలే కరుణలేని మనసు కఠిన పాషాణం జాలి గలుగు వాడే సజ్జను సాధు జంతువులను మార భోజనమ్మన ఒక వేళ మించినాయి అమ్మగారు రమ్మంటున్నారు అతనికి తిండి చేసి కొడలేదు అటువంటి తంటికి ఇటువంటి కొడికా నమో హిరణ్యాయ నమహా రము నారదా దానవేంద్రుడు ఏదో దీర్ఘాలోచందనలో ఉన్నాడు మరల ఏదైనా దండయాత్ర ప్రయత్నమా ముళ్ళోకంలో జయించిన వాలికా మరి దీర్ఘాలోచనకు కారణము ప్రహ్లాద్ నమస్కారం నమస్కారం బుద్ధిమంతుడు మంద బుద్ధిమంతుడు అదేమి దానవేంద్ర అది ఏ నా బాధ ఇతనికి ఏదో జాద్యములను ఉలకడు పలకడు ఆకలినడు దప్పి అనడు తోటి బాలులతో ఆడడు పాడడు అసలు తాను దానవుకుల సార్వభౌముని పుత్రునన్న అహముగాని దర్పము గాని అనుమాత్రమైన ఒంటరిగా కూర్చొని తనలో తానే పిచ్చివానివలేకును అవును లీలావతి జ్ఞాపకం ఉన్నదా పసితనమున ఇతని ఏడుపు కూడా బహు సున్నితముగా మందముగా నుండినే గాని ఓహో ఇప్పుడు అర్థమైంది ఇది నీ ఆశ్రమ వాతావరణ ప్రభావమా అవును గర్భవతి అయిన తల్లిని ఫల శాఖాది సాత్విక పశుగ్రాసములతో పోషించిన పుట్టిన పుత్రుడు ఇట్లుగా కమరేట్లు చివరకు అపరాధము నాదా స్వామి మేలు చేసిన వారిని నిందించటం న్యాయం కాదు చిరంజీవి ఇంకనూ పసివాడు అతనిను ఉద్ధరించు మార్గం ఆలోచించటం మంచిది ఒక్కటే మార్గం విద్యాభ్యాసముననే ఈతని బుద్ధి కొంతవరకు తీవ్రములనే ఆశ నాకు మిగిలి ఉన్నది చక్కని ఆలోచన విద్యాభ్యాసమునకు నా ఆశ్రమమునకు పంపుడు చాలు నారదా చాలు నీవింతవరకు చేసిన మేలు చాలు ఇక నీకిందు ఆశ్రమ దీపకుడు భావి సార్వభౌముడు సకల శాస్త్ర పాలముతులవి నీతి కోవిధమై ముల్లోకములను తగిన విద్యాభ్యాసం అవసరం అలాగే మహామంత్రి గురుపుత్ర రావింపు చిత్తం